తాళ్ళరేవు మండలంలో పి.మల్లవరం పోలేకుర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీల ఎన్నికలు జరిగాయి. పరిశీలకులుగా రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగ సూర్యనారాయణ, ధూళిపూడి బాబీలు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో పి.మల్లవరం పోలేకుర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీల ఎన్నికలు జరిగాయి. పి.మల్లవరం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గుత్తుల వెంకటరమణ, కార్యదర్శిగా దున్నా రాజు, ఎస్పీ సెల్ కార్యదర్శిగా ఉండు శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా ఉంగరాల సతీష్ కుమార్లు, పోలేకుర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా వడ్లమూరి సతీష్, కార్యదర్శిగా సాధనాల వెంకట శివరామకృష్ణ, ఉపాధ్యక్షులుగా వనమాడి రాంబాబులు ఎన్నికయ్యారు. వారిని హాజరైన నాయకులు దుస్సాలువాతో అభినందించారు. ఈ కార్యక్రమాన్ని పరిశీలకులుగా హాజరైన రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగా సూర్యనారాయణ, ధూళిపూడి బాబీ, జక్కల ప్రసాదబాబు, నిమ్మకాయల మూర్తిలు మాట్లాడారు. నాయకులు దున్న సింహాద్రమ్మ, పలివెల అప్పారావు, ఊడా రాంబాబు, మాతా జీవానందం, ఇంటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తరపున మాకు ఆనందం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈయన బిఎస్సి, ఎంఎస్సి, బిఈడి చదువుకున్న వ్యక్తి. అందుకని కాబట్టి గ్రామంలో ఎస్సీలందరూ మొబిలైజ్ చేసి పార్టీకి ఎనలేని కృషి చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పదవులు మరిన్ని రావాలని కోరు ఆశిస్తూ తెలుగుదేశం పార్టీ కూడా అభివృద్ధికి పార్టీకి కృషి చేయాలి. ఆ బలోపేతానికి అందరిని కూడా కలుపుకుంటా ప్రతి కార్యక్రమానికి కూడా అందరికి పిలుపులు ఇవ్వాలి. పిలుపు ఇవ్వలేదన్నది రాకూడదు. ఎందుకంటే ఈ మల్లవరం పంచాయతీలో ఇరవై రెండు పదవులు ఇరవై ఆరు పదవులు రావడం జరిగింది. ముందు గతంలో రెండే రెండు మూడు నాలుగు పదవులు ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కరికి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఇంటిమేషన్ ముందుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీకి బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కానీ ఆయనకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. క్షమాపణలు చెప్పమని చెప్పడం జరుగుతుంది కాబట్టి ముందుగా గుత్తుల వెంకటరమణ గారిని పార్టీ అధ్యక్షులుగా యునానిమస్గా ఎన్నుకున్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుందాం. అలాగే ప్రధాన కార్యదర్శిగా దున్నా రాజ్ కుమార్ గారిని కూడా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తుంటూ ప్రెస్ ఇన్ఛార్జ్
ఈసారి ఈసారి కౌలు నువ్వే చెప్పాలి. చూడండి, ఎవరికి అందకపోతే అప్పుడు మీరు అనండి రామని.
అలాగే ఉపాధ్యక్షులుగా ఉంగరావు సతీష్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
సతీష్ బాబు రా.
ప్రధాన మండల ప్రధాన కార్యదర్శి
ఇలా చూడండి ఒకసారి ఏమండి, అటు ఈపులుగా మొక్కలు చూపిస్తుంది మాకు. ఈ బిల్లు ఉంది.
ఉంటారా ఉండరా?
ఉన్నారు వాళ్ళు మిగతా వాళ్ళకి ఎందుకు చెప్పట్లేదు? ఎన్నుకోవాలి, అందులో ఒక మహిళ ఉండాలి. ఇప్పుడు బీసీ కమ్యూనిటీ నుంచి అదే అధ్యక్షుడిగా ఇచ్చాం కాబట్టి ప్రధాన కార్యదర్శి ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రధాన కార్యదర్శి మరి ఓసీ నుంచి ఎవరన్నా చేస్తారంటే పేరు ఇవ్వండి, లేదా ఎస్సీ నుంచి ఎవరన్నా చేస్తారంటే పేరు ఇవ్వండి. ఉపాధ్యక్షులు ఈ రెండు కమిటీని బట్టి ఉపాధ్యక్షులు వేసుకోవచ్చు. బ్రాంచెస్ ఎక్కడ ఉంటే అది సెక్రటరీ కమ్యూనిటీ, అది కూడా ఆలోచించి పేరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సమరా సుబ్బారావు గారి ఇంటి దగ్గర అక్కడ అలా ఏర్పాటు చేసినప్పుడు పెట్టాం. తర్వాత అందువరకు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఇబ్బందులు, పాపం మన దొరబాబు కొన్ని ఇబ్బందులు ఉండటం, మళ్ళా మళ్ళీ సతీష్ ముందు చేసిన సతీష్ని వాళ్ళు అందరూ అనే ఏకాభిప్రాయంతో సతీష్ని మళ్ళా కంటిన్యూ చేయమంటాం అలా ఇప్పుడు వరకు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మళ్ళా మనం కమిటీని వేసుకుని నూతనంగా ఈ కమిటీ కాకుండా అనుబంధ సంఘాలు కూడా ప్రతి కమిటీలో ఇద్దరిద్దరిని, యువతకి ఇద్దరు, బీసీసీఎల్కి ఇద్దరు, అలాగే మహిళల నుంచి ఇద్దరిని, ఇలాగా అన్ని కమిటీలు వేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవడంలో భాగంగా ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కేఎస్ఎస్ఎల్ అంటే ఎవరైతే కుటుంబ సాధికార సభ్యులుగా మనం ఆల్రెడీ నియమించుకున్నామో వాళ్ళందరూ అందులో ఉన్నటువంటి వాళ్ళే ఈ గ్రామ కమిటీల్లో కానీ, మండల కమిటీలో కానీ, జిల్లా కమిటీలో ఎందులో ఏ పదవి కావాలన్నా ఈ కేఎస్ఎస్లో ఉండాలనేటువంటి విషయం గతంలో కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అలాంటిది ఏదైనా ఉన్నా, ఒకటే అలా ఇబ్బంది ఉన్నది ఏదన్నా మార్పులు చేకూరితే మళ్ళీ ఎమ్మెల్యే గారి నోటీస్ తీసుకెళ్ళి స్టేట్ పార్టీ ఆఫీస్ తీసుకెళ్ళి మార్చడానికి అవకాశం ఉంటుందని కూడా లేదు. ఎందుకంటే అప్పట్లోనే మనం చెప్పాలనే విషయం చెప్పడం కూడా జరిగిందనే విషయం మరి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి జరిగింది నిజమే, మనకున్న ఇబ్బంది ప్రకాష్
ముఖ్యంగా మనం మీరు ఏదైతే కుటుంబ సాధికార సమితి ముప్పై మందికి ఒక పేరు టికెట్ ఉంది కదా, ఆ టికెట్ దాంట్లో పేర్లు అయి ఉండాలి.
ఏ
ఖచ్చితంగా మెయిన్ కమిటీలోని అనుబంధ సంఘాల్లో కూడా మహిళలు కూడా ప్లేస్ ఇవ్వాలి, అందులో ఎక్కడ రాజీ లేదు. దీన్ని మరి ఏకగ్రీవంగా అంటే మనకి ఎప్పుడు ఎలక్షన్ లేదు, ఎవరో ఒకరిని మీరు పెట్టి డిసైడ్ చేసి చేస్తున్నారు. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఎలాంటి వివాదం లేకుండా మీకు సర్వీస్ చేయ ఇప్పుడు ఏదో చిన్న చిన్న ఇబ్బందులు చెప్తున్నారు, మనం చెప్తే స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఏదైనా చేయమని కరెక్ట్ అలా కూడా ఉండాలి, అది అవసరం కూడా.
యాంజియోగ్రామా నేను చేయాలి మరి గుంటూరు నేను మాట్లాడతాను. ఏం పేరు మీ అమ్మ పేరు మీ పేరు
కనుక మీరు మీకు లోకల్గా మాకంటే మీకు ఎక్కువ బాగా తెలుస్తుంది, మీకు లోకల్గా ఎవరు బాగా సర్వీస్ చేస్తున్నారు, ఇవాళ గబుక్కుని ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇంకోటి వచ్చినా గబుక్కుని ఎవరు వస్తున్నారు, లేదంటే ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలి ఎవరు వస్తున్నారు, లేదా గ్రామ పంచాయతీకి వెళ్ళాలి ఎవరు వస్తున్నారు, లేదా పోలీస్ స్టేషన్, మీరు అవన్నీ బేరీ చేసుకోండి.
సుమతి కదా.
మేమేమి ఈవేళ పెట్టండి అని చెప్పడానికి మీ దగ్గర రాలేదు. మేము మీ ద్వారా కమిటీ వేసి పార్టీకి పంపించడం కోసం వచ్చాం. ఏదన్నా ఇబ్బందులు ఏదైనా ఉంటే అవి సరి చేయడానికి కోసం వచ్చాం. మీరు స్వేచ్ఛగా మీరు ఎవరిని పెట్టుకున్నా మీ ఇష్టం. మీరు అన్ని గ్రామాలు అన్ని కులాలు కవర్ అవ్వాలి.